హాయ్ అండి, welcome to my channel. Sweet తినాలనుకోండి, అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే విధంగా రవ్వతో నేను చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఆరు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి, ఒకేసారి వేస్తున్నాను. ఇలాగ ఆరు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకునేసి నెయ్యి ఎంత బాగా కాగిన తర్వాత ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకున్నానండి. కాలు కప్పు కాజు అనేది వేసుకునేసి బాగా వేయించుకునేసి మనము వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనము ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకున్నామంటే మనకు ఈ రవ్వ కేసరి అనేది చాలా రుచిగా, చాలా టేస్టీగా, తొందరగా కూడా మనం చేసుకోవచ్చు. ఇలాగా కాజు అనేది వేసుకునేసి కాలు కప్పు కాజు వేసుకునేసి బాగా వేయించుకునేసి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. ఈ నెయ్యిలోనే మనము రవ్వను కూడా వేయించుకోవాలి. రవ్వ కూడా మంచి కలర్ అనేది రావాలండి. మనము త్వరగా చేసినా కూడా బాగా వేగనిస్తే మంచి అరోమా అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు స్వీట్ అనేది తినాలనుకుంటే మనము ఈ విధంగా చాలా త్వరగా మనము చేయించండి. ఇలాగ కాజును అంతా బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకునేసి ఇదే నెయ్యిలోకి ఒక కప్పు రవ్వను కూడా వేసి వేయించుకోవాలి. ఇలాగ రవ్వను వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఇలాచీ పౌడర్ అనేది ఒక కాల్ స్పూన్ వేసుకోవాలండి. రవ్వలోనే నేను ఇలాచీ ఒక మూడు తీసుకునేసి అప్పటికప్పుడు దంచి ఇదే రవ్వలోకి నేను వేసుకున్నానండి. ఇలా కలర్ అంతా చేంజ్ అయింది చూడండి, మంచి అరోమా అనేది మనకు రవ్వ వేగిండేది తెలుస్తుంది. దీంట్లో ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీని కానీ అప్పటికప్పుడు దంచి వేసుకోవచ్చండి. నేను ఒక మూడు తీసుకునేసి అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. ఇలాగే వేసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకునేసి కాచి చల్లార్చిన పాలను రెండు కప్పులు తీసుకున్నానండి. బాగా చిక్కని పాలను తీసుకునేసి రెండు కప్పుల పాలు అనేది ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకుంటూ ఉంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఒక కప్పు చక్కెర కూడా వేసుకోవాలి. మనకు చక్కెర అనేది షుగరు బాగా మెల్ట్ అయిపోతుందండి మనం గరిటెతో బాగా కలుపుకుంటూ వస్తే. ఇలాగ కలుపుకుంటూ వచ్చినప్పుడు మనం వేసిన నెయ్యి తర్వాత చక్కెర ఇదంతా కూడా రవ్వలో బాగా కలిసి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనము ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్యాన్కు సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఈ కేసరి అంతా కూడా రెడీ అయిపోయినట్లు మనం ఒక ప్లేట్కు కొద్దిగా నెయ్యి అనేది రాసుకునేసి ఈ విధంగా రవ్వ కేసరిని మనము ఆ ప్లేట్లో వేసుకునేసి, ఈ సర్కిల్ షేప్లో ఉంది కదండి ప్లేటు, దానికి ఒక చిన్న గిన్నె కానీ లేదా ప్లేట్ కానీ తీసుకునేసి నీట్గా మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలండి. చేసిన తర్వాత నేను నైఫ్ తీసుకునేసి ఇవి పీసెస్ లాగా కట్ చేశాను. చేసి మొదటగా మనము వేయించి పెట్టుకున్న కాజును ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నాను. ఇలా చేసామంటే పిల్లలు చాలా ఇష్టపడతారండి. కొద్దిగా ఆరిన తర్వాత ఇవి మనకు కేక్ లాగా వస్తుంది. కాబట్టి మనము అప్పటికప్పుడు స్వీట్ తినాలంటే ఈ విధంగా రవ్వతో మనం చేసి పెట్టామంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ అనేది చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇంకా మన Lakshmi Kanthamma Foods ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. చూడండి, ఇలాగా ఒక నిమిషం బాగా ఆరిపోతే మనకు రవ్వ కేసరి అనేది రెడీ అండి. Thank you very much.